హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఈ వీడియోలో మన గ్రామంలో ఉన్న ఇళ్ల స్థలాలు, దీంతోపాటు భూమి యొక్క అంటే పొలాలు యొక్క గవర్నమెంట్ వాల్యూ ప్రకారం మార్కెట్ వాల్యూ ఎంత ఉండాలి అనేది మనం ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో నేను వివరంగా వివరించబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న లింకు registration.ap.gov.in అని టైప్ చేసి క్రోమ్లో ఓపెన్ చేసి తర్వాత దీన్ని క్లిక్ చేయాలండి. ఈ విధంగా వస్తుంది. ఇది గవర్నమెంట్కి సంబంధించి వెబ్సైట్ అండి. ఇక్కడ non agriculture rates, agriculture rates అని ఉందండి. ఇక్కడ అగ్రికల్చర్ రేట్స్ అని మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డిస్టిక్ తిరుపతి మండల్, కోట, విలేజ్, గోడలు, గెట్ డీటెయిల్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ల్యాండ్ రేట్స్ పర్ ఎకరా, కోకోనట్ అంటే కొబ్బరి తోటలు ఉన్నట్లయితే 12 లక్షలు అండి గవర్నమెంట్ వాల్యూ, గవర్నమెంట్ మార్కెట్ value అండి. నెక్స్ట్ వచ్చి మెట్ ప్రాంతాలు అయితే 11 లక్షలు అండి. Agriculture land fit for HS అంటే హౌస్కి సంబంధించింది 15 లక్షలు. తర్వాత ఇవన్నీ మనం చూసుకోవచ్చు అండి మెట్ట ప్రాంతాలు. నెక్స్ట్ వచ్చి అగ్రికల్చర్ ల్యాండ్ అంటే నేషనల్ హైవే పక్కన ఉంటే ఒక రేటు, స్టేట్కి సంబంధించి ఆ రోడ్డుకి దగ్గరలో ఉంటే ఒక రేటు అట్లా ఉంటుందండి. ఇవన్నీ మన ఊర్లో మన యొక్క పొలాలు ఎంత రేటు ఉన్నది గవర్నమెంట్ వాల్యూ ప్రకారం అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, దీంతోపాటు షేర్ చేయండి. Thank you.